మామూలు ధ్యానం ద్వారా మరి జీవాత్మ అంతరాత్మగా మారిందని చెప్పేసి చెప్పాను. ఆ అంతరాత్మ ఆత్మగా మారుతుంది. ఈ ధ్యాన ప్రక్రియ ద్వారా అది ఆత్మగా మారుతుంది. మనందరం చెప్పుకునేటువంటి ఆధ్యాత్మిక ఆత్మ అప్పుడు వస్తుంది. అంతకుముందు ఉన్నటువంటిదంతా మనసు, దాని ఆలోచనలే. ఇకపోతే ఇంకా దానిని కనుక ఈ ధ్యానాన్ని స్పిరిచువల్ మెడిటేషన్గా మార్చి దానినే డివైన్ మెడిటేషన్గా కూడా మారుస్తే ఇది దివ్యాత్మగా కూడా మారుతుంది. ఈ దివ్యాత్మ ద్వారా పరమాత్మను దర్శనం చేసేటానికి వీలు కలుగుతుంది. కేవలం దివ్యాత్మ ద్వారానే మనం పరమాత్మను దర్శించగలం. ఆ స్థితి పొందటమే ఒక రకంగా మోక్షానికి సమీపం. అయితే ఇది జీవిత కాలంలోనే జరగచ్చు. జీవితాన్ని చాలించిన తర్వాత ఇవన్నీ అవసరం వస్తాయని చెప్పేసి అనుకోవడానికి లేదు.